హాయ్, నమస్తే. అందరు బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసరికి ప్లెయిన్ బుట్టలు చూపిస్తున్నానండి. సాదా బుట్ట కమ్మలు అనమాట. ఇవి డిఫరెంట్ డిజైన్స్లో, డిఫరెంట్ వెయిట్స్లో ఉన్నాయండి. ఫస్ట్ వన్ వచ్చేసరికి ఇదనమాట. ఈ డిజైన్ వచ్చేసరికి మనకి ఓల్డ్ మోడల్ అయినా కానీ మంచి ట్రెండింగ్లో ఉంటుందన్నమాట. ఎప్పుడు పెట్టుకున్నా మంచి లుక్గా ఉంటాయన్నమాట. ఏ డ్రెస్సెస్ మీదకైనా చాలా బాగుంటాయి అన్నమాట. ట్రెడిషనల్గా మంచి లుక్లో ఉంటాయి కదండి. మనకి వచ్చేసరికి 5.5 గ్రామ్ అండి. 5.5 గ్రామ్లో వచ్చేస్తాయి అన్నమాట. మనం సైజ్ కొంచెం బిగ్గా కావాలనుకుంటే 6 గ్రామ్స్, 6.5లో వచ్చేస్తాయి అన్నమాట. చూసారు కదా, మనకి హ్యాండ్మేడ్ అండి. ఇవి వచ్చేసరికి 916 KDM gold అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇవి ఇంకో బుట్టలండి. ఇవి వచ్చేసరికి మనకి 4 గ్రామ్స్లో వస్తాయన్నమాట. చూసారు కదా, ఇలా ఉంటాయన్నమాట. డిజైన్ వచ్చేసరికి కొంచెం చిన్న సైజులో ఉంటాయన్నమాట. ఇవి డైలీ వేర్ కూడా బాగుంటాయండి. పిల్లలకైనా కానీ డైలీ పెట్టుకోవడానికి కూడా బాగుంటాయన్నమాట. మనకి కింద 3 మువ్వలు వస్తాయి. చూసారు కదా, ఇలా ఉంటుంది. మనము బుట్టని డిటాచ్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఏమన్నా హ్యాంగింగ్స్ వేసుకోవాలన్నా వేసుకోవచ్చు అండి కమ్మకి. ఇవి చూసారా, దాంట్లోనే మనకి లైట్ వెయిట్లో వస్తాయన్నమాట. మనకి 3 to 3.5 గ్రామ్లో వస్తాయండి. సేమ్ డిజైన్ మనకి లైట్ వెయిట్లో కూడా డైలీ వేర్కి, చిన్నపిల్లలకి అట్లా కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇవి వచ్చేసరికి చూసారు కదా, ఇవి వచ్చేసరికి 4 గ్రామ్స్ అండి. ఇవి 3 గ్రామ్స్లో వస్తాయన్నమాట. 3 to 3.5 grams అనమాట. చూసారు కదా, సేమ్ డిజైన్ మనకి లైట్ వెయిట్లో, హెవీ వెయిట్లో కూడా ఉంటాయన్నమాట. మనకి ఇంకా పెద్దవి కావాలనుకున్న 6 గ్రామ్స్లో అట్లా వస్తాయండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇవన్నమాట. మనకి స్టెప్ బుట్టలు అంటాం కదా, అలాగండి. చూసారు కదా, 2 స్టెప్పులు అండి బుట్టలు వచ్చేసరికి. మనకి 3 స్టెప్పులు కావాలన్నా కానీ మనం చేయించుకోవచ్చు అనమాట. మనకి ఇక్కడ వచ్చేసరికి ఈ విధంగా వచ్చింది కదా, మనకి ఇక్కడ మువ్వలు కూడా వస్తాయండి. చూసారు కదా, ఇలా ఉందన్నమాట. మనకి బుట్ట జాయింట్ అనేది, మనకి రింగ్ అనేది మందంగా ఉండాలండి, లేదంటే అరిగిపోతుంది అనమాట త్వరగా. చూసారు కదా, మనకి ఇవి వచ్చేసరికి 5 గ్రామ్స్, 5 to 5.5 గ్రామ్లో వచ్చేస్తాయండి. మనం బుట్ట సైజుని బట్టి వెయిట్ అనేది పెరుగుతుందనమాట. ఇవైతే 5.5 గ్రామ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇవండి సింపుల్ బుట్టలు అనమాట. డైలీ వేర్ కూడా చాలా బాగుంటాయి. క్యూట్గా చిన్నపిల్లలకైనా ఎవరికైనా కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కూడా చాలా బాగుంటాయి. 3 గ్రామ్స్లో వచ్చేస్తాయండి. నచ్చిందండి కలెక్షన్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.